హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పచ్చకర్పూరం గురించి మీకు తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసము ఈ రెమెడీ చాలా ఉపయోగపడుతుంది. అయితే పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంది. అయితే ఇంట్లో దుష్ట శక్తులు కానీ తొలగించుకోవడం కోసం పచ్చకర్పూరము వాడటం చాలా మంచిది. అయితే పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి నివాసన ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇంట్లో పటాల ముందు ముఖ్యంగా లక్ష్మీదేవి, అలాగే శుక్రవారం రోజున కానీ పండుగల రోజున కానీ లక్ష్మీదేవి ముందు ఫోటో ఒక గాజు పాత్రలో నీటిని పోసి పచ్చకర్పూరం అందులో వేసి అలాగే చిటికెడు పసుపు చే వేయాలి. ఆ నీటిని రోజు లేదా రెండు రోజులకు ఒకసారి ఆ వాటర్ని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి ఫ్రెండ్స్. అలాగే సంపదను ఆకర్షించే శక్తి ఈ పచ్చ కర్పూరానికి ఉంటుంది. కాబట్టి పచ్చ కర్పూరాన్ని ఒక పసుపు వస్త్రంలో మూటలా కట్టుకొని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి వాటికి ధూపం వేస్తూ ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగిపోతాయి ఫ్రెండ్స్. అలాగే ఈ పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం వల్ల పూజ గదిలో ఉంచి పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే పచ్చకర్పూరము ఒక్క పేపర్లో కానీ ఒక కవర్లో కానీ మడత పెట్టి పసు అంటే మన పాకెట్ మనీ ఉంటుంది కదా, పర్సులో పెట్టుకున్నట్లయితే ధన లాభం చాలా వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో జరిగే ఏ శుభకార్యాలైనా పచ్చకర్పూరాన్ని వాడటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి ఈ పచ్చకర్పూరము బీరువాలో పెట్టుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు కష్టాలన్నీ తొలగిపోతాయి, వ్యాపారము సక్రమంగా జరుగుతుంది. అలాగే పచ్చకర్పూరానికి శ్రీ లక్ష్మీదేవి పటం లేదా ప్రతిమను ముందు అంటే ప్రమిద ముందు కూడా ఒక చిన్నపాటి బౌల్లో ఉంచడం ద్వారా సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇంకో చిన్న రెమెడీ ఏంటంటే పచ్చకర్పూరము ఆ ఆవు గింజంతా నోట్లో రోజు వేసుకున్నట్లయితే మనకి ఒంట్లో తెలియకుండానే ఏదైనా వైరస్ చేరి ఉంటే అది చచ్చిపోతుంది ఫ్రెండ్స్. ఈ రెమెడీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ తెలియ.